భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చే ఏడాది ఏప్రిల్ నాటికి పూర్తయ్యేలా చర్యలు చేపట్టాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ అధికారులను ఆదేశించారు. విఎంఆర్డీఏ కార్యాలయంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ, రాష్ట్ర ఎంఎస్ఎంఈ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, నగర మేయర్ పీలా శ్రీనివాస్, విఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్లతో కలిసి నగర అభివృద్ధి, ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధిపై ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ రెడ్డి media సమావేశంలో మాట్లాడారు. భోగాపురం ఎయిర్పోర్ట్ను అనుసంధానం చేస్తూ 22 రోడ్లు ప్రతిపాదించామని, వాటిలో 15 రోడ్లు పూర్తవుతున్నాయని అన్నారు. మహిళలకు టిడ్కో ఇళ్లు ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సంకల్పించారన్నారు. ఈ దసరాకి లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లు అందిస్తామని తెలిపారు. 834 కోట్ల రూపాయల పనులు అమృత్ పథకం కోసం నిర్దేశించామన్నారు. ఈ సమావేశంలో విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్, విజయనగరం జిల్లా కలెక్టర్ అంబేద్కర్, అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ తదితర ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు విశాఖపట్నంలో విఎంఆర్డిఏ రీజియన్లో ఉన్న ప్రజాప్రతినిధులు అంటే అటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేదా కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు,
స్పీకర్ స్పీకర్.
వీరందరితో యాక్చువల్గా ఈరోజు రివ్యూ పెట్టాము. దానికి ఈ యొక్క 3 జిల్లాల కలెక్టర్లు మరియు ఇతర అధికారులు, అటు R&B department కావచ్చు, నేషనల్ హైవే కావచ్చు, అదేవిధంగా టిడ్కో, తర్వాత ఈఎన్సీ అందరూ యాక్చువల్గా పాల్గొన్నారు. అనేక సమస్యలను యాక్చువల్గా చెప్పడం జరిగింది. వాటన్నిటికి కూడా ఎలా సొల్యూషన్ చేయాలి, ఎంత టైంలో చేయాలనేది ఒక దిశానిర్దేశంగా ముందుకు పోవడం జరిగింది. 2014-19లోనే ముఖ్యమంత్రి గారు అప్పుడున్న 13 జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాని ఏ యాంగిల్లో డెవలప్ చేస్తామంటూ విశాఖపట్నంని ఫైనాన్షియల్ సిటీగాను IT హబ్గా చేస్తామని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. అసెంబ్లీలోనే యాక్చువల్గా దాని మీద డిస్కషన్ చేసి నిర్ణయించారు. అదే డైరెక్షన్లో ఈరోజు విశాఖపట్నంకి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ చేస్తూ అనేక ప్రాజెక్టులు తీసుకొచ్చి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భోగాపురం ఎయిర్పోర్ట్ త్వరలో అది కంప్లీట్ కాబోతుంది. అయితే అది పూర్తి అయ్యేటప్పటికీ అక్కడికి అంటే ఎవరైతే ఫ్లైట్స్కి వాటికి పోతారో యాక్చువల్గా ట్రాఫిక్స్ ఇబ్బంది కాకుండా ఉండటానికి అటు విఎంఆర్డిఏ వాళ్ళు దాదాపు 22 రోడ్డుని ప్లాన్ చేశారు. అందులో 15 రోడ్లు ఇమీడియట్గా టేకప్ చేయాలని యాక్చువల్గా దానికి సంబంధించిన టెండర్లు ఆ ప్రాసెస్ చేస్తున్నారు. అవన్నీ కూడా త్వరలో వర్క్స్ స్టార్ట్ అవుతాయి. దానికి సంబంధించి కన్సల్టెంట్స్ అందరినీ పిలిచి కంప్లీట్ చేశారు. అదేవిధంగా ఇక్కడ టిడ్కో హౌసెస్ మీకు అందరికీ తెలిసిందే, 2014-19లో ఎంతో ప్రతిష్టాత్మకంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనంత విధంగా పేదలు నిరుపేదలకు టిడ్కో హౌస్ కట్టాం. 7 లక్షల హౌసెస్ శాంక్షన్ చేసాం, ఒకటి రెండు కాదు. కానీ గత ప్రభుత్వం వాటిని నిర్విరామం చేసింది. 7 లక్షల హౌసుల్లో 5 లక్షల హౌసెస్ టెండర్ పిలిచి ఎంతో వేగవంతంగా జరుగుతూ ఉంటే గత ప్రభుత్వం వచ్చి వాటిని 2,61,000 కుదించింది. పైన అవేర్నెస్ చేసింటే అవి కూడా చేయలే, పాలసీలు మార్చేసింది ఇష్టం వచ్చినట్టు. ఈరోజు ఆ 2,61,000 కంప్లీట్ చేయాలంటే 7,000 కోట్లు రావాలి. అంటే ఇష్టం వచ్చినట్టు చేసేసిపోయింది. అయితే దాన్ని ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా మనం పేదలు నిరుపేదలకి, ఎందుకంటే ఆ రోజు 2014-19లో ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే ప్రతి తల్లి తన బిడ్డలతో తన భర్తతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమన్నారు. ఒకటే సెంటర్ చెప్పింది, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని. నేను అమరావతి కోసం అనేక దేశ విదేశాలు తిరిగా, రష్యా, చైనా, జపాన్, సింగపూర్, అక్కడ కూడా స్టడీ చేసి వచ్చా. అక్కడ పేదలు నిరుపేదలకు ఎలా ఇళ్ళు ఉంటాయని అవన్నీ ముఖ్యమంత్రి గారికి వివరించారు. ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, ఎంత ఖర్చు అయినా పర్వాలా, ప్రతి తల్లి తన బిడ్డలతో భర్తతో ఆనందంగా ఉండాలి. అందుకే అలాంటి హౌసెస్ని డిజైన్ చేస్తే గత ప్రభుత్వం స్పాయిల్ చేసింది. ఏదైనప్పటికీ ముఖ్యమంత్రి గారు ఒకటి ఆదేశించారు, అవి కంప్లీట్ చేయాలని. దాని మీద ఈరోజు టిడ్కో ఎండి గారిని కూడా పిలిపించాం. ఉన్న సమస్యలన్నింటినీ ప్రజాప్రతినిధులు వారికి వివరించారు. ఆల్రెడీ అంతకుముందు డిస్కస్ చేసిన అధికారులతో. ఏదేమైనా కొన్ని హౌసెస్ని రేపు యాక్చువల్గా విజయదశమికి కంప్లీట్ చేసి ఇవ్వాలని నిర్ణయించారు. దానికి సంబంధించి ఫండ్ కూడా కొంత రాష్ట్ర ప్రభుత్వం టిడ్కోకి రిలీజ్ చేసింది. అది యాక్చువల్గా వాళ్ళ అధికారులు అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం, ప్రజాప్రతినిధులకు కూడా చెప్పాం. విజయదశమికి అన్ని హౌసెస్ కాకపోయినా కొన్ని హౌసెస్ని కంప్లీట్ చేసి ఇవ్వటం జరుగుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్, ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలకి ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలి, అది కూడా సర్ఫేస్ వాటర్ ఇవ్వాలి, బోర్లెస్ కాదు. అటు మున్సిపల్ శాఖ కావచ్చు, ఆర్డబ్ల్యూఎస్ పంచాయత్ శాఖ కావచ్చు ఇవ్వమని ఆదేశించారు. దాని మీద 2014-19లోనే ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల ప్రకారం అప్పుడే ఒక స్కీమ్ తీసుకొచ్చాం, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని. 5,350 కోట్లతో ప్రతి ఇంటికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని 2019 ఫిబ్రవరిలో శాంక్షన్ చేశాం. కానీ గత ప్రభుత్వం దాన్ని వాళ్ళ 70% బ్యాంక్ ఇస్తుంది, 30% స్టేట్ గవర్నమెంట్ పెట్టాలా. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు రిలీజ్ చేశారు, స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్కి అది పోయింది. మన జూన్కి టైం అయిపోతే మళ్ళా ముఖ్యమంత్రి గారికి చెప్పి దాన్ని రివైజ్ చేయించాం. ఆ ప్రాజెక్ట్ ఇప్పుడు టేకప్ చేస్తున్నాం. అదేవిధంగా అమృత స్కీమ్ కూడా 2020-21లో శాంక్షన్ చేస్తే దానికి కూడా గత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఫండ్కి అది కూడా పోయింది, పక్కన పడిపోయింది. దాన్ని కూడా ఇప్పుడు రివైజ్ చేసాం. దాని టెండర్లు కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల పిలుస్తున్నాం. అమృత 2.0 కానీ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ రెండు కానీ ఇస్తే ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్లో దాదాపు 85% ఇళ్ళకి ప్రతి ఇంటికి డైరెక్ట్ కుళాయి ఉంటుంది. ఇప్పుడైతే కొన్ని ఏరియాలో రోడ్లలో ట్యాప్ వేసాం, అక్కడి నుంచి పట్టుకోబోతున్నారు. కొన్ని దగ్గరలో బోర్ వేసి వాటర్ ఇస్తున్నారు. అలా కాకుండా సర్ఫేస్ వాటర్, ట్రీటెడ్ వాటర్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ నేపథ్యంలో దాని మీద ఇక్కడ విశాఖపట్నం తీసుకుంటే ఈ విఎంఆర్డిఏ రీజియన్లో దాదాపు ఈ అమృత స్కీమ్లో కానీ ఏఐబిలో కానీ 834 కోట్లు పెట్టాం. సో 834 కోట్ల పని నెక్స్ట్ మంత్లో స్టార్ట్ అవుతుంది. ఈ మంత్ ఎండింగ్ టెండర్ పిలుస్తున్నాం, నెక్స్ట్ మంత్ ఎండింగ్కి స్టార్ట్ అవుతుంది. ఇది కానీ పూర్తయితే దాదాపు 85 to 90% ఇళ్ళకి డైరెక్ట్గా కొళాయి ఉంటుంది. అదేవిధంగా నేషనల్ హైవే ఆర్ఎండ్బిలో అనేక సమస్యలు, అంటే రోడ్లు వైడెన్ చేయాల్సినవి అటువంటి ఇంటి యాక్చువల్గా అవి కూడా డిస్కస్ చేసాం. దానికి సంబంధించిన డిపిఆర్లు తయారు చేస్తామన్నారు. డిపిఆర్లు తయారు చేస్తే అటు నేషనల్ హైవే సెంట్రల్ గవర్నమెంట్కి పంపించి అవి కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ మెట్రో. ఈ యొక్క ఎయిర్పోర్ట్ వస్తే ఆ ఎయిర్పోర్ట్కి ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండాలంటే మెట్రో ఒకటి, మెట్రో కూడా డబుల్ డెక్కర్ యాక్చువల్గా దాన్ని ప్లాన్ చేసాం. దానికి సంబంధించి టెండర్ ప్రాసెస్ కూడా జరుగుతుంది. అక్టోబర్ 1 నుంచి మెట్రో వర్క్ జరిగేటట్టుగా ఈరోజు మెట్రో డిపార్ట్మెంట్ ఏదైతే మున్సిపాలిటీలో ఉందో వాళ్ళు డిజైన్ చేశారు. అక్టోబర్ 1కి టెంటేటివ్గా జరిగేటట్టుగా యాక్చువల్గా డిజైన్ చేసాం. అది జనరల్గా ఎక్కడైనా మెట్రో అంటే 4 ఇయర్స్ పడుతుంది, బట్ ఇక్కడ 3 ఇయర్స్లో కంప్లీట్ కావాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగా యాక్చువల్గా దాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఇంకొకటి, ముఖ్యమంత్రి గారు ఒక రింగ్ రోడ్, అంటే ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ తీసుకుంటే హైదరాబాద్లో 1 crore population ఉండేటట్టుగా అవుటర్ రింగ్ రోడ్ ఉంది, 1 crore plus. Bengaluru అయినా అదేవిధంగా ఉంది.
అదేవిధంగా అనేక రాష్ట్రాల్లో యాక్చువల్గా ఒక రింగ్ రోడ్ ఉంటుంది, దాంట్లో పాపులేషన్ అమరావతి తీసుకుంటే అవుటర్ రింగ్ రోడ్ లోపల 1 crore plus population వచ్చే విధంగా డిజైన్ చేసాం. అదేవిధంగా ఈ విశాఖపట్నం కూడా యాక్చువల్గా 1 crore plus population ఉండేటట్టుగా ఒక రింగ్ రోడ్ని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు డిజైన్ చేయమన్నారు. ఇక్కడ సముద్రం ఉంది కాబట్టి అది సెమీ రింగ్ వస్తుంది. దానికి కూడా యాక్చువల్గా ఈరోజు విఎంఆర్డిఏ వాళ్ళు దానికి కూడా యాక్చువల్గా కన్సల్టెంట్ ముందు కన్సల్టెంట్ పిలవాలా, దానికి టెండర్ ప్రాసెస్లో ఉంది, అది కూడా యాక్చువల్గా జరుగుతుంది. అదేవిధంగా బీచ్ కారిడార్, ఎందుకంటే విశాఖపట్నం కొన్నంత బీచ్ మనకెక్కడా లేదు. దీన్ని డెవలప్ చేయాలని మొదటి నుంచి ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా టూరిజం సర్క్యూట్ అన్నారు. దాని మీద ఈరోజు అనేక ప్రతిపాదనలు ప్రజాప్రతినిధులు ఇచ్చారు. అవన్నీ కూడా విఎంఆర్డిఏకి ఇచ్చాము. దాని మీద వర్కౌట్ చేయమని వీలైన తొందరలో వాటిని కూడా యాక్చువల్గా వర్కౌట్ చేసి టెండర్లు పిలిచి అవి కూడా చేయటం జరుగుతుంది. అదేవిధంగా సింహాచలం దగ్గర యాక్చువల్గా ల్యాండ్ సంబంధించి అంతకుముందు ల్యాండ్ అక్విజిషన్ చేశారు, వాళ్ళకి టీడీఆర్ బాండ్స్ ఇవ్వాల. దాన్ని కూడా యాక్చువల్గా గంటా గారు యాక్చువల్గా మాకు ముందు ప్రజెంట్ చేశారు. దాన్ని కూడా వీలైనంత తొందరగా సాల్వ్ చేస్తాం. అదేవిధంగా అనకాపల్లిలో ల్యాండ్ పుల్లింగ్ కూడా దానికి కూడా ఎమ్మెల్యే గారు యాక్చువల్గా చెప్పడం జరిగింది. ఇటువంటి సమస్య అది ఎప్పుడో చేసిన ల్యాండ్ పుల్లింగు దాన్ని కూడా కంప్లీట్ చేసేదానికి యాక్చువల్గా ఫైల్ అయితే సెక్రటరీ గారి దగ్గర ఉంది, దాన్ని కూడా వీలైనంత తొందరలో కంప్లీట్ చేస్తాం. ఈ విధంగా ఈరోజు విఎంఆర్డిఏ రీజన్లో ఉన్న 3 జిల్లాలకు సంబంధించి అటు కలెక్టర్లు, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ అనేక సమస్యలు చెప్పారు, డిస్కస్ చేసాం. వారు ఒకటే చెప్పారు, నెలకు ఒకసారి మీటింగ్ పెట్టమన్నారు. ఖచ్చితంగా నెలకు ఒకసారి మీటింగ్ పెడతానని మీ టీవీ సమస్యగా తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఈరోజు అందరూ దీనికి కోఆపరేట్ చేసిన ప్రజాప్రతినిధులకి, అధికారులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. త్వరలో వస్తారు. ఆ సమస్య కూడా అందరూ
మంత్రి గారు, మంత్రి గారు,
రాగానే ఫస్ట్ అందరూ అడిగేది ఆ సమస్య.
మంత్రి గారు,
వీలైనంత తొందరలో కమిషనర్ వస్తారు.
మంత్రి గారు,
ఎవరు ఎవరు అడగండి అడగండి.
వార్డు సచివాలయానికి సంబంధించిన స్టాఫ్ ఉన్నారు కదండి.
మున్సిపల్ శాఖలో అనేక ఖాళీ పోస్టులు కూడా ఉన్నాయి. అటు టౌన్ ప్లానింగ్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, డిఫరెంట్ అడ్మినిస్ట్రేషన్లో కావచ్చు. దానికి సంబంధించి వాళ్ళ ప్రమోషన్కి సంబంధించి ఫైల్ని తయారు చేసి లాస్ట్ క్యాబినెట్లో పెట్టాలని ఫైల్ ఫైనాన్స్కి పంపించాము. ఫైనాన్స్ వాళ్ళు ఏం చేశారంటే, ఒక మీ డిపార్ట్మెంటే కాదు, అనేక డిపార్ట్మెంట్లలో అటు పంచాయతీలు కావచ్చు, అదేవిధంగా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో ఉన్నారు. మొత్తం అందరూ కలిసి డిస్కస్ చేసి ఒకేసారి ఫైల్ పంపిస్తే చేస్తామన్నారు. దాని మీద సిఎస్ గారు, చీఫ్ సెక్రటరీ గారికి నేను యాక్చువల్గా డిస్కస్ చేశాను.
ఆయన ఆ డిపార్ట్మెంట్ అన్నిటితో త్వరలో మీటింగ్ పెట్టబోతున్నారు. మీటింగ్ పెట్టిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రజెంట్ చేసి ఏం చేయాలో దాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది.
సార్ మీరు వచ్చి సంవత్సరం కావచ్చింది కదా సార్.
సార్, ఈ టిడ్కోకి సంబంధించి పేమెంట్స్ గతంలో ఎల్ఎన్టీతో పాటు మేజర్ కంపెనీలు టిడ్కో కన్స్ట్రక్షన్ వాళ్ళకి ఇప్పటికి కూడా పేమెంట్స్ చేయలేదు సార్.
సార్.
అవి ఉండిపోవడానికి ఒక కారణం వాళ్ళు ముందు రాకపోవడం కూడా. అవన్నీ మనం క్లియర్ చేస్తే కానీ అవి వచ్చే పరిస్థితి లేదంటే మీరు అక్టోబర్ నాటికి సిద్ధం చేస్తామంటున్నారు కదా.
గత ప్రభుత్వం చేసిన అవకతవకల వల్ల టిడ్కో ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలంటే 7,000 కోట్లు కావాలా. అంతేకాకుండా 2014-19లో ఎవరైతే పనిచేశారో వాళ్ళకు 3,000 కోట్లు ఇవ్వాలి. రాష్ట్ర ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్ల పైన గత ప్రభుత్వం అప్పులు చేసి నెత్తినేసిపోయింది. ప్రజలు కట్టే ఏదైతే ట్యాక్స్లు ఉన్నాయో అవన్నీ కూడా హౌస్ ట్యాక్సెస్ కావచ్చు, డిఫరెంట్ ట్యాక్సెస్ కావచ్చు, ఆ వచ్చిన డబ్బులని ఈరోజు జిఎస్టీ కావచ్చు, ఏదైనా ఆ రీపేమెంట్స్కే పోతుంది. అందువల్ల అనేక ఇబ్బందులతో ఏదేమైనప్పటికీ ఫస్ట్ 430, 365, ఎందుకంటే వాళ్ళు డబ్బులు కట్టారు, 1,00,000 రూపాయలు 50,000 కట్టారు. ఇమ్మీడియట్గా అంత డబ్బులు కట్టేవాళ్ళకి ఆపటం కరెక్ట్ కాదని ముఖ్యమంత్రి గారు అవి రెండు కట్టేటట్టుగా దానికి కొంత అమౌంట్ ఎలా అనేది అరేంజ్ చేశారు. అందువల్ల విజయదశమికి ఫస్ట్ అవి రెండు ఫేజ్ 1లో కంప్లీట్ చేస్తాం. తర్వాత 300 స్క్వేర్ ఫీట్ కూడా టేకప్ చేసి త్వరలో కంప్లీట్ చేయడం జరుగుతుంది.
మంత్రి గారు.